మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు నగరం విజయమహల్ గేట్ సమీపంలోని రాజన్న భవన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీకి రాజీనామా చేసిన వాళ్లు త్వరలో పార్టీని వీడి వెళ్లే వారికి చురకలంటించారు. 2009 నుంచి 3 సార్లు నెల్లూరు సిటీ నుంచి పోటీ చేశానని, మొదటిసారి ఓడిపోయినా 2 సార్లు విజయం సాధించానని తెలిపారు. ఆ సమయంలో ఎన్నో కష్టనష్టాలు ఎదుర్కొన్నానన్నారు. కష్టకాలంలో నా వెంట ఉన్నవారి రుణాన్ని తీర్చుకోలేనని, జగన్ కోసం సైనికుడిలా పనిచేస్తానని చెప్పారు. ఆయన ఎక్కడ పోటీ చేయమంటే అక్కడ పోటీ చేస్తానని, రేపు నరసరావుపేటకు వెళుతున్నానని, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ నాకు సన్నిహితులేనని పేర్కొన్నారు. ఒకరిద్దరు నాయకులు పార్టీ వదిలి వెళ్లినా ఇబ్బంది లేదని, పార్టీ ఏమీ బలహీనపడదని, కొత్త వారిని తీసుకువస్తామంటూ తనదైన శైలిలో సెటైర్లు వేశారు.
9 నుంచి 3 సార్లు నెల్లూరు నగరం నుంచి పోటీ చేయటం, 2009లో కేవలం ఆ రోజు నేను చాలా తక్కువ ఓట్లతో, అంటే 90 ఓట్లతో ఓడిపోయిన దగ్గర నుంచి 2014లో గెలిచినప్పుడు 2019 దాదాపు నా మీద అన్ని రకాలుగా ఆర్థికంగా కావచ్చు, ఆ రోజు అధికారంలో బలవంతుడున్న వ్యక్తి నా మీద పోటీ చేసినప్పటికీ అప్పుడు గెలిపించి నేను మంత్రి అయ్యి అన్నీ కూడా నాకు ఈ నెల్లూరు నగర ప్రజలు ఇవ్వటం జరిగింది. నా రాజకీయ ప్రస్థానం మొత్తం కూడా ఇప్పటిదాకా నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులు నాతో పాటు తొలి రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అన్ని రకాలుగా కష్ట నష్టాల్లో నేను ఎదుగుతానన్న ఆలోచన ఉన్నా లేకపోయినా ఒక భరోసాతో ఆ రోజు జగనన్న పార్టీలో దగ్గర నుంచి ముందు రాజన్న భవన్ దగ్గర నుంచి నాతో ప్రయాణం చేసి దాదాపు ఈ 15 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎంతోమంది మధ్యలో జాయిన్ అయ్యారు, తర్వాత కలిసి ప్రయాణం చేశారు. కానీ ఒక నమ్మకంతో కలిసి ప్రయాణం చేసి ఈరోజు నన్ను ఇంతటి వాడిని చేసింది మాత్రం నెల్లూరు నగర ప్రజలు, మా నాయకులు, మా కార్యకర్తలు. అది ఎప్పటికీ మర్చిపోలేను. నా శ్వాస ఉన్నంత వరకు కూడా వాళ్ళ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేనిది. అట్లాంటిది ఈరోజు జగనన్న ఆదేశాల మేరకు నువ్వు నర్సరావుపేట పార్లమెంట్ పోటీ చేయాలా అని చెప్పిన తర్వాత నేను ఎప్పుడు కూడా అనేక సార్లు చెప్పాను, ఎప్పుడు కూడా చెప్తాను, అన్న ఎక్కడ ఆదేశిస్తే అక్కడికి పోతాను. జగన్మోహన్ రెడ్డి గారికి మేము వీర విధేయులంగా పనిచేస్తాం, మా సైనికులుగా పనిచేస్తాం. ఆ అన్న ఎక్కడికి చెప్తే నువ్వు ఆడికి వెళ్ళి పోటీ చేయాలంటే గీత తాటం అని చెప్పి ఆ రోజు చెప్పాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకులు, మా ముఖ్యమంత్రి, నువ్వు అక్కడికి పోవాలమ్మా అంటే తప్పకుండా నర్సరావుపేట పోతానని చెప్పాను. ఈరోజు రేపు ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి నర్సరావుపేట పార్లమెంట్కి మొదటిసారి అడుగుపెట్టే కార్యక్రమం ఆ ప్రాంతానికి రేపు పోవటం జరుగుతుంది. దాదాపు అక్కడున్న శాసనసభ్యులు అందరూ కూడా నాకు అత్యంత సన్నిహితులే. పిన్నెల్లి రామకృష్ణ అని కానీ, అంబటి రాంబాబు అని గారు కానీ, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని కానీ, బొల్లినేని బ్రహ్మనాయుడు అని కానీ, కాసు మహేష్ రెడ్డి అని కానీ, శంకర్రావు అని కానీ, అలాగే చిలకలూరుపేట అయిన కోఆర్డినేటర్ కానీ రాజేష్ గారు కానీ, వీళ్ళందరూ కూడా నాకు బాగా శాసనసభ్యులంతా నాతో పాటు వీళ్ళందరూ కూడా 8-9 సంవత్సరాల కలిసి పనిచేసిన అనుబంధం ఉంది. సో ఆ ప్రాంతానికి రేపు పోతా ఉన్నాను. నేను ఒకటైతే చెప్తా ఉన్నాను, నెల్లూరు నగరం నియోజకవర్గాన్ని నుంచి తప్పకుండా ఖచ్చితంగా 15 సంవత్సరాల అనుబంధం ఉంది. ఈ ప్రాంతం అన్నీ ఇచ్చింది నాకు. నేను ఈరోజు నర్సరావుపేటకి నేను పార్లమెంట్కి పోటీ చేయగలుగుతాను, ఆడికి పోటీ చేసే అనిల్ అయితే బాగుంటుందని ఆలోచన చేసే అవకాశం కూడా ఈ ప్రాంతం ఇచ్చిన ఆశీస్సులు దీవెనల వల్లే. వీళ్ళు నన్ను దీవించి నన్ను పెంచిన ఇదే ఈరోజు నేను నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్ళినా వెళ్ళి అక్కడ 10 మంది దగ్గర నేను ఆదరణ పొందుతాను అన్న ఒక నమ్మకం మా ముఖ్యమంత్రి కలిగింది అంటే అది తప్పకుండా మా నాయకులు, మా కార్యకర్తలు, నెల్లూరు నగర ప్రజలు ఇచ్చిన ఆశీస్సులే. అది ఎప్పటికీ మర్చిపోలేను. ఇది ఎప్పుడు కూడా నెల్లూరు నగర నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా నాకు చాలా దగ్గరగానే ఉంటుంది. తప్పకుండా నేను అక్కడికి పోయినా కూడా ఇది రేపు మన అభ్యర్థిగా ఒక మైనార్టీ నాయకుడికి మొట్టమొదటిసారిగా కూడా మనం మన కార్యకర్తగా పనిచేసిన కార్పొరేటర్గా తర్వాత డిప్యూటీ ఖలీల్ బాయ్కి ఇచ్చుకున్న తప్పకుండా గెలిపించుకుంటాం. సో తప్పకుండా కూడా ఈ నగరానికి ఖచ్చితంగా ఎప్పుడు కూడా వస్తుంటాం, పోతుంటాం. ఇది ఎప్పటికీ కూడా పోదు. కాబట్టి రేపు ఫస్ట్ టైం పల్నాడు నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్తా ఉన్నాను. ఇక్కడున్న పత్రికా విలేకరులు అందరూ కూడా దాదాపు 15 సంవత్సరాల్లో నా మీద మంచి వార్తలు రాసిన వాళ్ళు ఉన్నారు, నా మీద పాపం అన్ని వార్తలు రాసిన వాళ్ళు ఉన్నారు. సరే, ఎవరేమో కూడా నేను తప్పు పట్టను, ఎందుకంటే కొందరు వ్యూస్ కోసం రాసుకుంటారు, అనిల్ మీద రాస్తే కొన్ని ఎక్కువ మంది చూస్తారులే అనుకొని రాసుకునే వాళ్ళు ఉంటారు, కొందరు ప్రత్యర్థులు రాయించే వాళ్ళు కూడా ఉంటారు. అనేక రకాలు అయినప్పటికీ కూడా సరే, అది ఎవరి రాజకీయాల ఎత్తుగడలు కావచ్చు, ఎదుగుదల కావచ్చు. సో మీకున్న అందరితో కూడా నాకు మంచి అనుబంధం ఉంది, అందరినీ కూడా. సో వాళ్ళందరికీ కూడా చెప్తాను, ఎవరి మీద ఈ జిల్లా నుంచి నేను వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు నాకు ఇక్కడున్న పత్రికా విలేకరుల మీద ఎవరి మీద కూడా రేపు మీ అన్న అంటే పాపం నా మీద చెడ్డగా రాసిన వాళ్ళు కూడా రేపటి నుంచి పాపం వాళ్ళు బాధపడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే నా మీద వార్త రాయలేరు, నా మీద పాపం వ్యూస్ కూడా తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నేను లేని లోటు వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి పాపం స్పష్టంగా కూడా కనిపిస్తుంది. వాళ్ళందరి మీద నాకు కూడా ఎటువంటి బాధ లేదు, ఇది లేదు, వాళ్ళందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటాను. అలాగే ఈ జిల్లాలో నా వల్ల ఈ 15 సంవత్సరాలలో ఏ నాయకుడు కానీ ఏ కార్యకర్త కానీ ఎవరైనా నా మీద కానీ నా వల్ల పరోక్షంగా గానో లేకపోతే ప్రత్యక్షంగా గానో ఎవరైనా బాధపడున్నా, నేనేమన్నా ఇబ్బంది పెట్టున్నా వాళ్ళందరికీ కూడా మీ అందరి ద్వారా కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నాను, వాళ్ళందరికీ కూడా నా క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే కొన్ని నేను ప్రత్యక్షంగా కూడా జరుగుంటాయి రాజకీయాలలో, కొన్ని గెలుపోటముల్లో గెలవాలన్న దీంట్లో కొన్ని జరుగుతాయి, కొన్ని పరోక్షంగా జరుగుతాయి మన ప్రమేయం లేకుండా, కానీ అన్నీ కూడా ఏదో ఒక రకంగా సో ఒక మంచి దీంతో వాతావరణంలోనే ఈ జిల్లా నుంచి నేను పల్నాడులో నర్సరావుపేటకు పోవాలని ఒక ఆలోచన, ఒక దీంతో అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి తెలియజేస్తూ ఉన్నాను. సో ఖచ్చితంగా నెల్లూరు నగరం సీటు కూడా ఇక్కడున్న మా కార్పొరేటర్లు కానీ మా నాయకులు అందరూ కూడా తప్పకుండా కృషి చేస్తాం. రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు, బయట రకరకాలు ఏదో మాట్లాడుతున్నారు. ఎవరు ఎన్నప్పటికీ కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి గారు, ఆయన కోసం పనిచేస్తాం, ఆయన కోసమే కష్టపడతాం. తప్పకుండా ఇక్కడ అభ్యర్థి కన్నా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని కూడా అందరూ కూడా పనిచేస్తారు. తప్పకుండా కూడా ఎవరైతే ఈరోజు ఏం కాదు ఇది కాదులే అది అంటున్నారో తప్పకుండా కూడా గెలిచి తీరుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు Chandana brothers, trunk road, Nellore.